తన డ్రైవర్ కమ్ పిఏని హత్య చేసిన కేసులో చెన్నైలో జైలుకి వెళ్ళొచ్చింది కండిషన్ బెయిల్ మీద ఉన్న జనసేన శ్రీకాళహస్తి నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత ఈరోజు ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. అందులో ఆమె మాట్లాడిన మాటలు కనుక చూస్తే ఈ కేసు మరో ట్విస్ట్ లాగా కనిపిస్తూ ఉంది. నిన్ననే ఎవరు బయట పెట్టారో ఎందుకు బయట పెట్టారో తెలియదు కానీ ఆ హత్యకు గురి కాబడ్డ ఆమె పిఏ డ్రైవర్ రాయుడు ఆయన మాట్లాడి అతను ఆ పిల్లోడు మాట్లాడిన వీడియో బయటకు వచ్చింది. దాని మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంటే ఈరోజు ఆమె ఒక వీడియో రిలీజ్ చేసి ఆమె ఏమంటుంది అంటే, అసలు మనుషులను చంపే ఆలోచనే మాకు ఉండదు, మనుషులను చంపాల్సిన అవసరము లేదు, మేము చంప చెయ్యని తప్పుకు జైలుకు వెళ్ళొచ్చాము అనే బాధ కంటే మేము హత్య చేశాము హత్య చేశామని జరుగుతున్న ప్రచారమే చాలా బాధగా ఉంది, పుట్టెడు దుఃఖంలో ఉన్నాం, మేము హత్య చేయలేదు, మేము హత్య చేయలేదని కోర్టు నమ్మింది కాబట్టే పంతొమ్మిది రోజులకే బెయిల్ వచ్చింది. ఈ కేసుతో ముడిపడి ఉన్న వాళ్ళందరికీ కూడా బెయిల్ వచ్చేసాయి, మేము హత్య చేయలేదు, దీని వెనక ఉన్నటువంటి కుట్రలన్నీ కూడా మీడియా ముందుకు వచ్చి బయట పెడదాం అనుకుంటూ ఉన్నాం. అయితే జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రులు కదా, అంటే ఈమె వాళ్ళ అధ్యక్షుడు ఇప్పుడు సస్పెండ్ అయ్యారు, కానీ అతన్ని కలిసి ఈ మా దగ్గర ఉన్న ఆధారాలు జరిగిన కుట్రలన్నీ ఆయనకు చెప్పాలని చెప్పి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, తన అపాయింట్మెంట్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అపాయింట్మెంట్ దొరికితే మేము మీడియా ముందు చెప్పే కంటే కూడా ఆయన దగ్గర ఈ వివరాలన్నీ పెట్టాలనుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా కుట్ర జరిగింది, హత్య మేము చేయలేదు, ఎట్లా జరిగింది ఏం జరిగింది అన్నది రాబోయే కాలంలో తెలుస్తుంది. మేము మనుషుల ప్రాణాలు తీసే కాదు, మేము విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి రాజకీయం చేసింది ఏదో సేవ కోసం అని చెప్పి వచ్చాం. సరే, సేవ కోసం ఇంకోసం పక్కన పెట్టేయండి. ఆమె చెప్పేది అసలు హత్యతో మాకు సంబంధం లేదు, అందుకే కోర్టు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ ఇచ్చింది, హత్య కేసులో పంతొమ్మిది రోజుల్లో బెయిల్ ఎవరికైనా వస్తుందా, మేము తప్పు చేయలేదని కోర్టు నమ్మింది. ఆ ఆధారాలు మీడియా ముందు పెడదాం అనుకుంటున్నా కూడా జనసేన అధ్యక్షుడిని కలిసి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నాం, అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నాం, త్వరలో అన్ని వివరాలు బయటకు వచ్చేస్తాయి అన్నారు. వెరసి మొత్తం మీద శ్రీకాళహస్తిలో జనసేన వర్సెస్ టీడీపీగా సాగినటువంటి ఈ ఎపిసోడు ఎలాంటి ముగింపు కార్డుకు ఎలా ఎలాంటి ఎండింగ్కి వచ్చి ఆగుతుందో తెలియదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని అయితే గట్టిగానే ఆకర్షిస్తూ ఉంది.